నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. మండలాల కార్యదర్శులతో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ సమావేశము. నాయిని సివిలకు ఘన నివాళి. ఎన్సీపీలో యువకుల చేరిక. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Congress ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి సంక్షేమ పథకాన్ని పేదవారికి అందేలా చూడాలని రామగుండం శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఈరోజు రామగుండం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రామగుండం, అంతర్గాం, పాలకుర్తి మండలాల గ్రామ కార్యదర్శులతో ప్రత్యేక సమావేశాన్ని ఎమ్మెల్యే నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మాట్లాడుతూ అంతర్గాం, పాలకుర్తి మండలాల పాఠశాలల అభివృద్ధి కోసం రెండు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని అన్నారు. ప్రతి గ్రామంలో ప్రతి సమస్యను గురించి తమ దృష్టికి తీసుకురావాలని కార్యదర్శులను ఆయన కోరారు. ప్రతి గ్రామంలో వనమహోత్సవంలో భాగంగా మొక్కలు నాటాలన్నారు. గ్రామాల పరిశుభ్రత, క్లోరినేషన్, మురికి కాలువల పరిశుభ్రత ఎప్పటికప్పుడు చూస్తూ ఉండాలి అన్నారు. అలాగే పాలకుర్తి అంతర్గాంలోని ముప్పై ఐదు గ్రామాల్లో ప్రతి సమస్యను రాతపూర్వకంగా తీసుకువచ్చి ఆయా గ్రామ కార్యదర్శులు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అందజేయాలన్నారు. యువత కోసం ప్రతి గ్రామంలో క్రీడా ప్రాంగణాలు అందుబాటులోకి చేస్తామని అన్నారు. అలాగే సింగరేణి సంస్థ సహకారంతో సోలార్ దీపాలు గ్రామాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. త్రాగునీటి సమస్య లేకుండా చూడాలని, మిషన్ భగీరథ నీరు ప్రతి ఇంటికి చేరేలా కార్యదర్శి చూడాలన్నారు. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ గ్రామ సమస్యను తమ సమస్యగా గుర్తించి పరిష్కరించాలన్నారు. ఈ క్రమ కార్యక్రమంలో గోదావరిఖనిలోని ఎన్సీపీ పార్టీ ఉత్తర తెలంగాణ కేంద్ర కార్యాలయంలో పార్టీ జిల్లా నాయకుడు చెన్నూరు నాగరాజు ఆధ్వర్యంలో రామగుండం కార్పొరేషన్ నలభై ఆరో డివిజన్ కాకతీయ నగర్కు చెందిన యువ నాయకులు మొలుగురి మహేష్ నాయకత్వంలో ఎన్సీపీలో పార్టీలో చేరారు. ఈ కార్యక్రమానికి నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు, రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోలివాడ ప్రసన్న కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మొగులూరి మహేష్ తన అనుచరులను ఎన్సీపీలోకి ఆహ్వానిస్తూ పార్టీ కండువాలను కప్పారు. ఈ సందర్భంగా గోలివాడ ప్రసన్న కుమార్ మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన కల యువకులకు ఎన్సీపీ పార్టీ ఆహ్వానం పలుకుతున్నదన్నారు. భవిష్యత్తులో మంచి పదవులు లభిస్తాయని, యువ నాయకులకు కార్పొరేషన్ ఎన్నికల్లో కార్పొరేటర్లుగా పోటీ చేయడానికి అవకాశాలు లభిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో నాయకుడు ముజాహిద్ పాల్గొనగా కాకతీయ నగర్కు చెందిన యువ నాయకులు మొలుగురి మహేష్, జిల్లాల అక్షయ్, ఒంటేరు మనోజ్, ఆరేపల్లి కౌశిక్, ఎండి యూసుఫ్, ఇస్కపల్లి వసిత్, ఆరేపల్లి రమేష్, దుర్గం సంజయ్ తదితరులు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీలో చేరారు.
యువకులు, యువ నాయకులు ఎవరైతే ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన ఉందో మీరు ఎన్సిపి పార్టీలో జాయిన్ కండి. మీకు తగిన గౌరవము, తర్వాత మీరు ఏదైతే సేవ చేయాలనుకున్న ప్రజలకు ఖచ్చితంగా మేము మీ వెన్నంటే ఉండి మీ యొక్క భవిష్యత్తుకు మేము భరోసా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. జై ఎన్సిపి.
అకాల మరణం పొందిన జర్నలిస్టులు నాయిని మదనయ్య, సివి శ్రీనివాస్ చిరస్మరణీయులని, వారి మృతి కార్మిక క్షేత్ర పాత్రికేయ రంగానికి తీరని లోటని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ నిర్వహణలో ఈరోజు క్లబ్ సభ్యులకు నాయిని మదనయ్య, సివి శ్రీనివాస్ సంతాప సభను నిర్వహించారు. ఈ ఇద్దరి చిత్రపటాలకు వారి కుటుంబ సభ్యులతో కలిసి పలువురు జర్నలిస్టులు పూలతో ఘనంగా నివాళులు అర్పించారు. క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు పూదరి కుమార్, పందిళ్ల శ్యామ్ సుందర్ అధ్యక్షతన జరిగిన ఈ సంతాప కార్యక్రమంలో జర్నలిస్టులు, మదనయ్య శ్రీనివాస్ కుటుంబ సభ్యులు ఉన్నారు.
ఊహించని పరిణామమే అని చెప్పాలి. ఘటనలు చోటు చేసుకున్నాయి. కేవలం స్మరించుకోవాలని, వారిని గుర్తుంచుకోవాలని భావించి ఈ కార్యక్రమ ప్రారంభం సందర్భంగా ముందుగా.
ఒక సుడిగుండంలో చిక్కుకోవడం తప్ప మరొకటి కాదు. మన ప్రెస్ క్లబ్లో నలభై ఏళ్ళైంది ప్రెస్ క్లబ్ స్టార్ట్ చేసి తొమ్మిది మంది పది మంది జర్నలిస్టు మిత్రులు మనకు దూరమైన, అందులో అకాల మరణం చేసిన వాళ్ళు ఎక్కువ ఉండడం మనం ఒకసారి గమనించాల్సిన విషయం. మదనన్న సీనన్న గురించి ఏం చెప్పుకుంటాం? ముప్పై ఆత్మీయులుగా, కుటుంబ సభ్యులుగా చాలా పెనవేసుకుపోయినాం అందరం. ఒక మన ఇంట్లో మనిషి వెళ్ళిపోయినట్టే అందరం ఫీల్ అయినాం. ఇప్పటికీ ఆ బరువు తగ్గడం లేదు. వాళ్ళ కుటుంబాలను ఏమి ఓదార్చగలం మనం? కాకపోతే ఒక నైతిక ధైర్యం నింపడం, ఓదార్పుగా ఉండడం మినహా మనం ఏం చేసే పరిస్థితుల్లో లేము.
చాలా చేసినాం. కానీ తొలిసారి రామస్వామన్న సంస్కరణ సభ జరిగిన తర్వాత ఆ ఒరవడిలో వరుసగా సీనియర్లు పోతా ఉన్నారు. ఇవాళ ఆరోగ్య రీత్యానో అనివార్యంగానో వయసు రీత్యా చనిపోతే బాధపడాల్సిన లేదు. కానీ దురదృష్టం ఏంటంటే ఇంకా కనీసం రెండు దశాబ్దాలైనా చాలా అవలీలగా బతికేటువంటి ఇద్దరు మిత్రులు, నేను నాకు చాలా దగ్గర వాళ్ళు. ఎప్పుడు కలిసినా మొదలతోని ఆయన నవ్వుతూనే మాట్లాడతాడు. అది సావు కాడికి పో, నువ్వు పెళ్ళికి పో, నవ్వినాకనే మాట బయటకు వస్తుంది.
వారిద్దరి మరణం మనకు బాధాకరం, ప్రెస్ క్లబ్కు తీరని లోటు. జర్నలిస్ట్ అంటేనే ధైర్యవంతుడు, ప్రశ్నించేవాడు. కానీ ఈ ప్రశ్నించే వాళ్ళని ధైర్యవంతులే ఈ రకంగా చేసుకుంటే మిగతా వాళ్ళకి వాళ్ళు ఏ రకమైన సందేశాన్ని ఇచ్చారు అనేది అర్థం కాని పరిస్థితి. కాబట్టి మిత్రులారా, ఏదైనా సమస్య ఉంటే ఎవరికైనా చెప్పుకోండి. ఈ రకంగా బలవన్మరణానికి పాల్పడకూడదని మనవి చేస్తూ thank you.
కార్యక్రమాన్ని నిర్వహించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వాస్తవానికి కూడా ఎవరు ఊహించి ఉండరు. మరణం అనేది సహజం, కానీ ఇవాళ కలిసి మాట్లాడిన వ్యక్తి తెల్లవారేసరికి మాయమైందంటే ఖచ్చితంగా ఏ హృదయం కూడా అంగీకరించదు, దాన్ని భరించదు. మన పరిస్థితే ఇలా ఉందంటే ఆ అన్నయ్యల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనం ఊహించుకోగలం. ప్రస్తుతానికి వారిని తిరిగి తీసుకొచ్చి ఇచ్చే శక్తి మాకు లేకపోయినా నైతికంగా మద్దతుగా నిలవడంలో ఎట్టి పరిస్థితుల్లో మేము వెనకపోయేది లేదు. వారు జీవించి ఉన్నట్లుగానే భావించి మిమ్మల్ని కూడా ఖచ్చితంగా ప్రెస్ క్లబ్ కుటుంబ సభ్యులుగా భావిస్తుంది. మీ కష్టాలు ఉన్నప్పుడు కూడా మీరు కూడా అదే భావనతో చూసి మా దృష్టికి తీసుకువస్తే మా వంతు సహాయ సహకారాలు అందించేందుకు మేము సిద్ధంగా ఉంటాం.
అమర్ రహే మదనన్న సీనన్న, అమర్ రహే సీనన్న మదనన్న.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.